హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Shobha. Welcome back to Queeny Vlogs. మరి నాన్ వెజ్ కర్రీస్లోకైనా బిర్యానీస్లోకైనా కూడా ఒక సూపర్ మసాలాని ఈరోజు తయారు చేశానండి. అది మీరు కూడా చూసేయండి. ఎలాగో కన్ఫర్మ్గా చెప్తున్నానండి, చాలా బాగా టేస్ట్ అనేది బాగుంది. అందుకని నేను ట్రై చేసి మీకు చెప్తున్నాను అనమాట. దానికోసం ముందుగా నేను 100 గ్రాముల ధనియాలు తీసుకున్నాను, ఒక 10 చెక్క 10 లవంగాలు తీసుకున్నాను, 2 అనాస పువ్వులు వేసానండి. వీటిని లైట్గా ఫ్రై చేద్దాము. బాగా డీప్గా కాదండి, లైట్గా మాత్రమే ఫ్రై చేయాలి. అంటే అవి మిక్సీకి నలిగే విధంగా మాత్రమే ఫ్రై చేయాలి. ఎక్కువగా ఫ్రై చేస్తే ఆ మసాలా టేస్ట్ అనేది పోతుందండి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత నేను సోంపు యాడ్ చేసుకున్నానండి. సోంపు ఒక 10 ఎండుమిర్చి యాడ్ చేశాను. బిర్యానీ ఆకు కూడా వేసానండి. ఒక 4-5 బిర్యానీ ఆకు వేసాను. ఇది సోంపు అండి. 10 ఎండుమిర్చి వేసాను. దానికి బిర్యానీ ఆకు కూడా యాడ్ చేశానండి లాస్ట్లో. ఏవి కూడా మాడనివ్వకుండా జాగ్రత్తగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఈ మసాలా వేసి చూడండి, నాకు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. బాగున్నా పెట్టండి, బాగా లేకపోయినా కానీ పెట్టండి. ఎందుకంటే అంత ఈజీగా నేను చెప్పను. నేను ట్రై చేసి బాగుంది అనుకుంటేనే నేను చెప్తాను ఏదైనా. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ఇలాచీ వేసుకుందామండి. ఇలాచీ ఒక 5-6 ఇలాచీ అయితే సరిపోతుంది. లాస్ట్గా బిర్యానీ ఆకు వేసాను, అంతేనండి. మసాలాలను ఫ్రై చేసుకుని మనం మిక్సీకి వేసుకుంటే అయిపోతుందండి. మన గరం మసాలా పౌడరు చాలా బాగుంటుంది. బిర్యానీస్లో కావనివ్వండి, నాన్ వెజ్లోకి, ఏ కర్రీలోకైనా సరే ఇది కొద్దిగా వేసి చూడండి. ఆ తర్వాత మీరే చెప్తారు నాకు. బాగుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరి నచ్చిందా? నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.